జూబ్లీహిల్స్ బైపోల్ విజయం కోసం అధికార విపక్షాలు క్షణం తీరిక లేకుండా తీవ్రంగా శ్రమిస్తున్నాయి. ప్రజాకర్ష నినాదాలు, ఉత్తేజం నింపే ప్రసంగాలతో జూబ్లీహిల్స్ ప్రచార పర్వం హోరెత్తుతోంది. ప్రత్యర్థులపై పదునైన విమర్శలతో అన్ని పార్టీలు విజయ ధీమాతో ముందుకు సాగుతున్నాయి. క్వాస్ట్ ఈక్వేషన్స్తో Jubilee Hills bypoll triangle fight రసవత్తరంగా మారింది. జనరల్ ఎలక్షన్స్కు ఏమాత్రం తీసిపోని విధంగా జూబ్లీహిల్స్లో bypoll elections Telangana political heat రాజేసింది. తెలుగు రాష్ట్రాల పొలిటికల్ సర్కిల్లో ఈ ఉప ఎన్నికలపై ఎడతెరగని చర్చ సాగుతోంది. మరి జూబ్లీహిల్స్ బైపోల్ షోలో విజయం గులాబీ పార్టీదా లేక అధికార హస్తం పార్టీదా? Let's watch this special story.
అర్బన్లో car speed ఏమాత్రం తగ్గలేదని నిరూపించుకోవాలని బీఆర్ఎస్ తహతహలాడుతోంది. బీసీ రిజర్వేషన్ల మైలేజీకి తోడు ముస్లిం ఓటర్ల మద్దతుతో జూబ్లీ హిల్స్లో గెలుపు ఖాయమని అధికార Congress లెక్కలు వేసుకుంటుంది. తీవ్ర తర్జనా భర్జన అనంతరం పాత అభ్యర్థినే కమలం పార్టీ మరోసారి పోటీకి దింపింది. ఈ ఉప ఎన్నిక అభ్యర్థుల కంటే పార్టీ ప్రభుత్వ పెద్దలకే ప్రెస్టీజియస్ గా మారింది అనడంలో నో డౌట్స్. జూబ్లీహిల్స్ లో ఈసారి Congress జెండాను రెపరెపలాడించి తన మార్కు చూపేందుకు సీఎం రేవంత్ రెడ్డి సర్వశక్తులు ఒడ్డుతున్నారు. మంత్రులకు గెలుపు బాధ్యతలు అప్పగించిన రేవంత్ రెడ్డి క్యాస్ట్ ఈక్వేషన్స్ తో గట్టు ఎక్కవచ్చు అని భావిస్తున్నారు. యాదవ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ కేటాయించారు. దీనికి తోడు ఎంఐఎం మద్దతుతో విజయం సునాయాసమని Congress భావిస్తోంది. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, వివేక్లు నియోజకవర్గంలో మోహరించి విజయం కోసం చెమటోడుస్తున్నారు. Congress అగ్రనేత మీనాక్షి నటరాజన్ కూడా ఈ ఎన్నికపై ఫోకస్ పెట్టారు. విజయానికి అవసరమైన ఏ ఒక్క అంశాన్ని అశ్రద్ధ చేయవద్దని కేడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. 40 మంది స్టార్ క్యాంపైనర్లను రంగంలోకి దింపి ప్రభుత్వ విధానాలు, విజయాలను ఓటర్లకు వివరిస్తున్నారు. గత ఎన్నికల్లో హస్తం గుర్తుపై పోటీ చేసి రెండో స్థానానికి పరిమితమైన అజారుద్దీన్ కు ఈసారి బ్యాలెట్ ఫైట్ చేసే అవకాశం దక్కలేదు.
అర్బన్ ఏరియాలో కారు స్పీడు తగ్గలేదని నిరూపించుకునేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. మాగంటి మృతితో జరుగుతున్న ఎన్నిక కావడంతో సానుభూతికి తోడు అర్బన్ ఏరియాలో తమ ఓటు బ్యాంకు చెక్కు చెదరలేదనే అంచనాల్లో గులాబీ పార్టీ హైకమాండ్ ఉంది. తమ హయాంలోనే తెలంగాణకు భారీ పెట్టుబడులు వచ్చాయని పదే పదే ప్రచారంలో ప్రస్తావిస్తోంది. సానుభూతి ఓటింగ్కు తోడు తమ సొంత బలంతో హ్యాట్రిక్ ఖాయమని భరోసాతో ఉంది. కేటీఆర్, హరీష్లు నియోజకవర్గంలో పర్యటిస్తూ కేడర్లో జోష్ నింపుతున్నారు. కేసీఆర్ రాజకీయంగా యాక్టివ్గా లేకపోవడం, సోదరి కవిత రెబెల్గా మారడంతో కేటీఆర్ కు ఈ ఎన్నిక సవాలుగా మారింది. Congress ను ఎదుర్కోవడంతో పాటు BJP బలపడకుండా శక్తియుక్తులు ప్రదర్శిస్తూ రాజకీయ చతురత చూపుతున్నారు. కారు పార్టీ పని అయిపోయింది, BJP లో విలీనం అనే ఆరోపణలకు జూబ్లీహిల్స్ లో విజయంతో సమాధానం చెప్పాలనే కసితో ప్రచార పర్వంలో దూసుకుపోతున్నారు. పార్టీ ఫిరాయింపుదారులకు ఈ విజయంతో కౌంటర్ గట్టిగా ఇవ్వాలనే ఆశతో గులాబీ శ్రేణులు ఉన్నాయి. ఉప ఎన్నికల్లో తాడోపేడో తేల్చుకునేందుకు BJP సిద్ధమైంది. గత ఎన్నికల్లో పోటీ చేసిన దీపక్ రెడ్డికే టికెట్ కేటాయించిన కాషాయ పార్టీ ప్రచారంలో ప్రత్యర్థులకు గట్టి పోటీనే ఇస్తుంది. BJP తెలంగాణ చీఫ్ రామచంద్రరావుకు ఈ ఎన్నిక చాలా కీలకంగా మారింది. రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వచ్చిన తొలి ఎలక్షన్ కావడంతో అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. తెలంగాణలో పార్టీ విస్తరణకు ఈ ఎన్నిక దోహదపడుతుందని ఆ పార్టీ హైకమాండ్ అంచనా వేస్తోంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ లోక్సభ నియోజకవర్గంలోనే జూబ్లీహిల్స్ ఉంటుంది. కిషన్ రెడ్డి చరిష్మా కూడా అభ్యర్థి విజయానికి సాయపడుతుంది. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ 62 ఏళ్ల వయసులో గుండెపోటుతో ప్రాణాలు వదిలారు. ఆయనకు నియోజకవర్గంలో మంచి అనుచరగణం ఉందే. ప్రస్తుతం ఆయన సతీమణి ఎన్నికల బరిలోకి దిగారు. దీంతో సానుభూతితో పాటు బీఆర్ఎస్ ఓటు బ్యాంకుతో విజయం తథ్యమేనని విశ్లేషణలు ఉన్నాయి. సినీ పరిశ్రమకు చెందిన వారంతా ఈ నియోజకవర్గంలోనే ఉంటారు. గోపీనాథ్ ప్రొడ్యూసర్గా మంచి పేరు సంపాదించుకున్నారు. దీంతో ఈ రంగానికి చెందిన ఓట్లన్నీ బీఆర్ఎస్కే పడతాయనే విశ్లేషణలు ఉన్నాయి.
ఎన్టీఆర్ స్ఫూర్తితో రాజకీయ అరంగేట్రం చేసిన మాగంటి గోపీనాథ్ 1982లో ఆ పార్టీలో చేరారు. 1985లో హైదరాబాద్ నగర తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశారు. సైకిల్ గుర్తుపై 2014లో శాసనసభకు పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత 2018లో గులాబీ పార్టీలో చేరారు. 2018, 2023లో జరిగిన ఎన్నికల్లో కారు గుర్తుపై పోటీ చేసి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టారు. హైదరాబాద్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడిగా గాను మాగంటి గోపీనాథ్ 2022లో పనిచేశారు. జూబ్లీహిల్స్ బైపోల్ ఫలితంతో పార్టీలకు అదనంగా సీటు వస్తుందనే కంటే తెలంగాణ రాజకీయ ప్రయాణ దిశను డిసైడ్ చేస్తుందనడం బెటర్. పేద ధనికుల సమ్మేళనంగా ఉన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గం Congress పాలనకు రెఫరెండంగా మారనుంది.